ఆడనే ఉంటుంది.
కేసీ కెనాలు పైన వాల్ ఉంటుంది, ఇన్స్పెక్షన్ రోడ్డు.
ఒకసారి నా టీపీబీఓ మీరు ఒకసారి వెరిఫై చేయండి. వాల్ కట్టారంట అక్కడ శ్మశానం లోపల, అర్థమైందా? ఒక నెంబర్ తీసుకొని కలిసి వెళ్ళండి, వెరిఫై చేయండి. ఓకే, ఒకసారి మీరు వెళ్ళేసి నాకు మధ్యాహ్నం కాల్ చేసి చెప్పాలి ఏంటి విషయం అన్నది. ఒకవేళ ఉందంటే అప్పుడు జేసీబీ తీసుకుని దాన్ని రిమూవ్ చేయించాలి ఒకవేళ ప్రాబ్లం ఉంది అని.
కవర్లే కదా, పక్కన ఉన్న చెట్లు గిట్లు కూడా లాగి చేసేసేయాలి.
ఇదంతా సైడ్ ఫెన్సింగ్ ఉంది మేడం.
ఈ శ్మశాన సమస్య ఈరోజు చేయించేసాను.
ఇది సైడ్ అంతా ఫెన్సింగ్ ఉంది. అంతా కట్ చేసి వీళ్ళంతా టవల్ పోతాలు రోడ్డు కట్ చేసుకోవడం తీసుకుపోయి
మంది చనిపోయినారు.
దానిలో కూడా ఇది కూడా
ఈడ పడితే వండి తర్వాత వస్తారు.
కూడా ఒకసారి రిమూవ్ చేయించాలి.
వెనక్కి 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 వెనక్కి.
ఆ పూలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు మేడం. వేస్టేజ్ అంతా తీసుకొని ఇక్కడ.
రివర్స్ నీళ్ళు వస్తున్నాయా? ఇది మెయిన్ రోడే, ప్లాన్ ప్రకారం ఉన్న రోడ్డే. మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి అమ్మా, పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి ఇమీడియట్గా. ఒక టోల్ ఫ్రీ నెంబర్, వాటర్ సమస్య ఇది నెంబర్. ఏమ్మా బాగున్నావా? అదంతా వచ్చి ఇక్కడనే పోతాయి.
ఊట్కూరు అక్కడ అక్కడ నీళ్ళన్నీ ఇక్కడే వస్తాయి.
అంటే ఆ పక్కన ఊట్కూరు చెరువు కాంచి వచ్చే నీళ్ళన్నీ ఇక్కడికే వస్తాయి. ఊట్కూరు చెరువు పొంగి వర్షం వచ్చిందనుకో ఇక్కడ ఓవర్ఫ్లో అవుతుంది ఇళ్ళల్లో.
అవి కూడా ఇక్కడనే వస్తాయి.
సార్ సర్వే చేయండి, ఇది మందైతే తీసేసుకోండి.
ఇదంతా బాగే ఉంటుంది.
కాడి నుంచి లోపల కలవ నీట్గా చేసినారంట.
అన్న
కిరాకుంది.
అమ్మ భవాని గుడి బ్యాక్ సైడ్.
మాకు సర్వే మా మధ్యాహ్నం కల్లా చేసి ఈవినింగ్ కల్లా ఏదైనా ఉంటే దాన్ని రిమూవ్ చేయించాలి.
అవునా?
ఇప్పుడే మాట్లాడాము, ఒక్క వారం.
6:30 దాటినా?
పెద్ద కాలువ ఇది, మెయిన్ కాలువ ఇది.
నాకు కాల్ చేశాను.
పోదాం, తిరగండి తిరగండి. మీరు ఆడిపోతారా?
కాలువలు కూడా రావడం లేదు మేడం సరిగ్గా. కాలువలు కూడా నిన్న తీసినాడు, అది కూడా కాలువ తీసినారంటే. వాళ్ళకు టైం వచ్చినప్పుడు తీసుకెళ్తారంట మేడం, అప్పటిదాకా తీసుకెళ్లారంట. వాళ్ళు కరాకటి మకాన్ని చెప్పేస్తారు, మేము తీసుకెళ్ళము.
వెళ్ళము.
ఈయన అసలు రానే రాడు మేడం మా ఏరియాకు.
ఇంకొకటి మీరే
నిన్న మీరు వస్తారని వచ్చినాడు.
ఆయన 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 గురించి మళ్ళీ పార్టీ మీటింగ్ పెట్టుకుందాం. ఆయన తిట్టనీకి పార్టీ మీటింగ్ పెట్టుకుందాం.
ఈయన అసలు నాకు వద్దనే వద్దు మేడం. ఈయన నేను డిసైడ్ చేసేస్తాను. ఆడ లైట్ వేయమంటే వాళ్ళు ఏడ లైట్ వేసినారు, పెద్ద లైట్ వేయమని కమిషనర్, ముందు కమిషనర్ చెప్పినాడు. ఆ లైట్ 10 రూపాయలు బల్బు తెచ్చినారు. ఏమంటే మాకు బల్బులు లేవని. అంత పెద్ద కరెంట్ ఆఫీస్లో బల్బులు లేకపోవడం ఏంది మేడం? సంవత్సరం నిన్న అడిగితే మాకు బల్బులు లేవంటారు. సంవత్సరాల కొద్ది బల్బులు దొరకవా ఆఫీసులలో? మందు తాగుతాండ్రు మేడం ఆడ కూర్చొని. ఎంతసేపు అని మేము కాయలు ఉంటాము మగవాళ్ళకు.
ఆ పక్క వేపించారు పెద్ద లైట్. రాజేష్ రెడ్డి.
भैया दूसरा गली भी जाना है, यही लास्ट है। दूसरी गली यही लास्ट है।
ఏడు వరకు కలపాలి దాంట్లోకి.
కనెక్టివిటీ లేదు, అది కనెక్టివిటీ లేదు నాది.
గుడ్ మార్నింగ్ కడప. ఏ విధంగా మనము అఫీషియల్గా మన కడప స్వచ్ఛ కడప ప్రోగ్రాంని 2 రోజుల ముందు మొదలు పెట్టాము. అందులో భాగంగా ఈరోజు 40 డివిజన్లో ఈరోజు సంపూర్ణంగా ప్రతి ఒక్క అధికారులతో, కార్పొరేషన్కి సంబంధించిన అధికారులతో, పై స్థాయి నుంచి కమిషనర్ గారి దగ్గర నుంచి సచివాలయ సిబ్బంది కానించి క్లీనింగ్ చేసే వరకు కార్మికుల వరకు తీసుకొని వచ్చేసి ఇక్కడున్న సమస్యలని గుర్తిస్తూ అప్పటికప్పుడు నెక్స్ట్ 3 రోజుల్లో ఇక్కడున్న సమస్యలను తీర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాము. ఈరోజు కడపని ఒక స్వచ్ఛ కడపగా ఒక ఫేస్ లిఫ్ట్ చేస్తూ ముందు తీసుకెళ్లే భాగంగా కడపలో ఉన్న ప్రతి ఒక్క అధికారి పనిచేస్తారు. ఇందులో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ ముఖ్యంగా ఈ 40 డివిజన్లో గాంజా ఎక్కువ నడుస్తోంది. అందరికీ తెలుసు కడపలో బుగ్గవంక బ్రిడ్జికి రెండు పక్కల విపరీతంగా గాంజా అనేది ఇక్కడ ఉంది. దీన్ని కూడా ఎరాడికేట్ చేయాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పాము పెట్రోలింగ్ ఎక్కువ చేయాలని చెప్పేసి. మళ్ళీ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా వారం లోపల కమిషనర్ గారు చెప్పినారు, దాన్ని రెక్టిఫై చేసేసి వారం లోపల ఇక్కడున్న నీళ్లు రాని వాళ్ళకి నీళ్ళు ఇస్తామని చెప్పేసి, దాంతోపాటు ఈ శానిటైజేషన్ కానీ గార్బేజ్ కానీ చెత్త బండ్లు రాలేదంటున్నారు, వాటిని కూడా వెంటనే దాని మీద కూడా ఎక్స్ట్రా బండ్లు ఈ ఏరియాకి ఆయన ప్రొవైడ్ చేస్తామన్నారు కమిషనర్ గారు. కడపను నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము ప్రజాప్రతినిధులుగా అలాగే కార్పొరేషన్ సంబంధించిన అధికారులుగా వాళ్ళతో పాటు ముఖ్యంగా దీనికి ముందు రావాల్సింది ఏంటంటే ప్రజలు. మన కడపని మనం మార్చుకుందాం, మన కడపని మనము స్వచ్ఛ కడపగా చేసుకుందాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున స్వచ్ఛాంధ్ర పేరు మీద పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్క సమస్యకు కారణము ఈ యొక్క ఈ గార్బేజు, ఈ చెత్త, వీటి వలన ఆరోగ్య సమస్యలు కానీ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు పడిపోవడం కానీ ఇవన్నీ కారణానికి ఇదే కారణం. ఫస్ట్ ఇక్కడ మనము సొల్యూషన్ తెచ్చుకొని దీన్ని ముందుకు తీసుకొని పోతే మిగతావన్నీ సొల్యూషన్స్ దానికంతా అదే వస్తాయని చెప్పేసి ప్రతి ఒక్క సభలో చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. అలాగనే కడప నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క కూటమికి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, బీజేపీకి సంబంధించిన నాయకులు, జనసేనకు సంబంధించిన నాయకులు ఈ యొక్క స్వచ్ఛ కడపను చేసేదానికి వాళ్ళందరూ ఏకదాటిగా కృషి చేస్తున్నారు. దాంతోపాటు ప్రజలు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. మనము మన కడపను స్వచ్ఛ కడపను చేసుకొని మన కడపను మనమే కాపాడుకుందామని కోరుకుంటున్నాను. Thank you very much.